హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సండే కదా అని చెప్పి మా పిల్లలకి స్నాక్స్ టైంలో ఇలా వేసిద్దామని చెప్పి చికెన్ అయితే ఇలా మా ఆయన కొట్టించుకొని చేస్తూ ఉంటాను. చూడండి, ఇందులో ఇప్పుడు మనం బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. సాల్ట్ అయితే నీట్గా సాల్ట్ వేసి మంచి శుభ్రంగా ఒక 4-5 సార్లు కడిగి పెట్టుకున్నాం అనుకో, మస్తు అంటే మస్తు ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, నీచు వాసన అనేది రాదు. ఇప్పుడు లెమన్ అనేది యాడ్ చేస్తున్నాను. ఒక లెమన్ ఇలా పిండేసుకొని మనం ఇందులో అయితే నేను లెమన్ అయితే పిండేసుకున్నాను. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను, పసుపు, కారం, అంటే ఎవరి రుచికి సరిపడా వాళ్ళు వేసుకోండి ఫ్రెండ్స్. మేమైతే బాగా దండిగానే తింటాం. ఒక స్పూన్ సాల్టు, ఒక అర టీ స్పూన్ గరం మసాలా, అన్నీ కలిపిన గరం మసాలా. ఇప్పుడు ఇవన్నీ మనం బాగా కలిపేసుకుందాము. చూడండి, ఇందులో ఒక ఎగ్గునైతే పగలగొట్టి వేసుకుంటున్నాను. రెండు పడతాయి, నాకైతే రెండు వేస్తున్నాను, మీకు పడినంత వేసుకోండి. ఇప్పుడు మనం దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఇది బాగా కలిపేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కలిపేసి నేను ఇప్పుడు ఒక 1 అవర్ లేదా 2 అవర్స్ నేనైతే ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇదైతే బాగా వస్తుంది. తర్వాత వేసి చూపిస్తాను. నేను మార్నింగ్ కలిపి పెట్టుకున్నాను, ఇప్పుడు ఈవినింగ్ అవుతుంది. ఇప్పుడైతే నేను వేసేసుకుంటాను. చూడండి, కొంచెం బాగా కాలిన తర్వాత ఇలా ఫ్రై చేసుకోవాలి, మళ్ళీ తిరిగేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మన ఈ లాలీపాప్తో ఇలా నేను చేశాను. చూడండి, బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది చికెన్ లాలీపాప్. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. ఇంకా KFC కూడా చేయొచ్చు, అది కూడా చేసి త్వరలో చూపిస్తాను. ఇదైతే నేను ఇప్పుడు ఈ సండే ఇలా చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.